ఈరోజు నేను మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతాం. నా హృదయపూర్వక ధన్యవాదములు. జగన్, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ ఒక 420, ఆయన సలహాదారులు 840లు. ఆ సలహాదారుడు పేరేంటో తెలుసా? sajjala రామకృష్ణారెడ్డి. ఇచ్చేదేమో పనికిమాల సలహాలు, కానీ గత 4 సంవత్సరాలు 10 నెలలుగా జీతం కింద 150 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసిన వ్యక్తి. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఎన్నికలు జరిగినాయి. దాంట్లో మూడింటికి 3 స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ఆనాడు ఈ sajjala రామకృష్ణారెడ్డి ఒక మాట చెప్పాడు. అదేంటంటే, అసలు ఆ ఎన్నికల్లో మా ఓటర్లు ఓటే వేయలేదన్నాడు. అప్పుడు నాకు అర్థమలా ఈయన ఏం మాట్లాడుతున్నాడా అని. ఇప్పుడు అర్థమైంది, దొంగ ఓట్లు అప్పటికి ఎక్కించలేదు వీళ్ళు అని. ఆ ప్రభుత్వ సలహాదారుడికి కుటుంబానికి 2 ఓట్లు ఉన్నాయండి. ఒక ఓటు నా నియోజకవర్గం మంగళగిరిలో ఉంది, రెండో ఓటు పక్క నియోజకవర్గం పొన్నూరులో ఉంది. అంటే దొంగ ఓట్లు ఎక్కించుకుని గెలిచేదానికి ప్రయత్నిస్తుంది ఈ ప్రభుత్వం. ఆనాడే చెప్పా, తిరుపతి ఉప ఎన్నికలు ఈ ప్రభుత్వం గెలిచిందంటే దానికి కారణం వాళ్ళు ఎక్కించిన దొంగ ఓట్లు. ఆనాడే అధికారులకు హెచ్చరిక జారీ చేశా, ఎందుకా మీరు తప్పు చేస్తున్నారు, మళ్ళీ మీరు మా రెడ్ బుక్లో పేర్లు ఎక్కించుకోవాల్సిన అవసరం ఉంటుందని. ఇన్నలా తప్పులు చేశారు. ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారి సస్పెండ్ అయ్యాడు, డిఎస్పి గారు సస్పెండ్ అయ్యారు, సిఐ ఎస్ఐలు కూడా సస్పెండ్ అయ్యే పరిస్థితికి ఈరోజు చూస్తున్నాం. ఆనాడే చెప్పా, ఎవరైతే అధికారాన్ని ఉల్లంఘించి ఏకపక్షంగా వ్యవహరిస్తారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో రాసుకుంటానని. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నా, అర్థమైందా రాజా? మొన్న నన్ను ఒక నలుగురు కుర్రోళ్ళు కలిశారు. వాళ్ళు కలిసి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని